కోర్టు దగ్గర చాలా సీరియస్గా గౌతమ్తో వాళ్ళ అత్తయ్య ఇలా అంటూ ఉంటుంది, అసలు మీరు చేస్తుంది ఏంటి, కోర్టు దగ్గరికి వచ్చిన తర్వాత నాటకాలు వేస్తున్నారా అని అంటూ అనటంతో గౌతమ్ మేమేం చేసాం అత్తయ్య, మేమేం చేయలేదు కదా అని అంటే, మీరేం చేశారో మీకు తెలియట్లేదా అని అంటూ వాళ్ళ నానమ్మ కూడా తిడుతుంది. తిట్టేసరికి ఇక అప్పుడే అహల్య ఇలా అంటూ ఉంటుంది, కోర్టులో అన్ని నిజాలు చెప్పమన్నారు, చెప్పాం కదా అంటే లాయర్ ఇలా అంటాడు, కోర్టులో ఇలా మాట్లాడకూడదమ్మా, కోర్టులో మొత్తం అబద్ధాలే చెప్పాలి అని అంటే, అబద్ధాలు చెప్పాలా, ఎందుకండి కోర్టులో నిజాలు చెప్పమన్నారు కదా అంటే, అక్కడ అసలు ఏం అడిగారు, మీరు ఏం చెప్పారు, మీరు ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉంది, తను దేవత, తను మంచిది, అమ్మలాగా చూసుకుంటుందని, వీడు వాడు మంచోడు అది ఇదని నువ్వు ఇలా ఎందుకు చెప్పుకుంటారు మీరు అని తిడితే ఇక అప్పుడు ఇలా అంటూ ఉంటు ఉంటాడు గౌతమ్, అవే నిజాలు కదా అత్తయ్య, అవే చెప్పాం అని అంటే, అలా కాకుండా అలా చెప్తే మీకు విడాకులు ఎలా వస్తాయి, అలా చెప్పొద్దు కదా అని ఏంటో అరవటంతో ఇక వెంటనే అహల్య అలా చూస్తూ మరి ఇంకెలా చెప్పాలి అంటే, అసలు ఏమీ తెలియని దానిలాగా ఎలా మాట్లాడుతున్నావు నువ్వు అని సీరియస్గా అంటుంది. ఇక అంతలో అక్కడికి లాయర్ ఇలా అంటాడు, అది కాదు, అసలు మీరు అబద్ధం చెప్పాలమ్మా, ఒకరి మీద ఒకరికి కోపాలు ద్వేషాలు ఉన్నట్టుగా, ఒకరంటే ఒకరికి అస్సలు పడదు అన్నట్టుగా అలా చెప్పాలి, అలా చెప్తేనే కదా మీకు అంతా మంచి జరుగుతుంది, లేకపోతే ఈ విడాకులు ఎలా వస్తాయి అని అంటంతో ఇక అవునా అలా చెప్పాలా, అబద్ధాలు మోసాలు చెప్పొద్దు కదండి అని అంటే, చెప్పాలమ్మా చెప్పాలి, చెప్తేనే వస్తాయి అంటే వాళ్ళ నానమ్మ కూడా తిడుతూ ఉంటుంది, అసలు చెప్పకుండా విడాకులు ఎలా వస్తాయే అని కోపంగా అరుస్తుంది. అలా అరిచేసరికి మరి ఇంకెలా చెప్పాలో నాకు తెలియట్లేదు, అబద్ధాలు మోసాలు ఎలా చెప్పాలండి అని అంటూ అహల్య అంటుంది.
అసలు.
ఆ మాటకి ఒక్కసారిగా అమ్మో బాబోయ్ ఏంటి ఈ మాటలు, అసలు వీళ్ళకి ఏమీ తెలియనట్టుంది, ఈవిడికి ఇలా ఇంత తెలియకుండా ఎలా ఉందండి, అమ్మ మీ ఈ అబ్బాయికి ఈ అమ్మాయికి విడాకులు కావాలి అంటే అస్సలు కుదరదు, అనవసరంగా ఇవన్నీ పెట్టుకొని తలనొప్పి వచ్చేలా ఉంది, మీరు నాకు ఫీజు ఇస్తారా, ఎప్పుడు ఇస్తారో, అసలు ఈ విడాకులు అవుతాయా కావా అని నాకు పెద్ద డౌట్గా ఉంది, మీరు అంతా ఓకే అయితే పిలవండి, లేకపోతే నేను రాను అని వెళ్ళిపోతాడు లాయర్. అలా వెళ్ళిపోతే ఇక అప్పుడే గౌతమ్తో వాళ్ళ నానమ్మ సీరియస్గా ఇలా అంటుంది, ఏంట్రా నాటకాలు వేస్తున్నావా, నువ్వు ఆల్రెడీ నీకు చెప్పాను కదా ఇక్కడ వచ్చిన తర్వాత తేడా చేయొద్దు అని, మళ్ళీ ఎందుకురా ఇలా చేసావు అంటే, నేనేం చేశాను, అక్కడ ఉన్నదే కదా చెప్పాను అంటే, అప్పుడు ఇలా అంటూ ఉంటాడు గౌతమ్, మీరు అన్నట్టుగా అబద్ధాలు చెప్తే వీరు తాగుబోతూ తిరిగిపోతూ అని మీరు చెప్పాలంటున్నారు, కానీ అప్పుడు నా మీద కేసు అవుతుంది, విడాకులు కాదు అని అంటూ చెప్తాడు. నేను జైలుకి పోవాల్సి వస్తుంది అంటే ఇక లాయర్ కూడా అవును నిజమే కదా అని చెప్తాడు. ఇక అప్పుడు మరి నువ్వు తన మీద చెప్పొచ్చు కదరా అంటే, తన మీద చెప్పడానికి ఏముంది, అయినా మనుషులు విడిపోవాలి అంటే క్యారెక్టర్స్ బ్యాడ్ చేయాలా, అది నా వల్ల కాదు అని గౌతమ్ అంటాడు. మరి విడాకులు ఎలా వస్తాయి, మనం ఎలా పెళ్లి చేసుకుంటాం అని అతిథి అరుస్తూ ఇక అప్పుడే అక్కడంతా గొడవ జరుగుతుంది. ఆ తర్వాత ఎలాగైనా సరే ఈసారి మాత్రం వీరు విడాకులు తీసుకోవాలి అని చెప్పటంతో ఒక్కసారిగా షాక్ అయిపోయి ఆలోచిస్తూ అటు ఇటు చూస్తూ ఇంకా ఇంటికి వెళ్ళిపోతారు గౌతమ్ వాళ్ళు. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక శ్రావ్యని పెళ్లి కూతురులాగా రెడీ అయిపోతుంది శోభనానికి. లోపలికి వెళ్ళిన తర్వాత నందు వెయిట్ చేస్తూ ఉంటాడు. లోపలికి వెళ్ళిన శ్రావ్య చాలా సంతోషంగా పాల గ్లాస్తో లోపలికి ఉంది. రాగానే రా శ్రావ్య రా రా, నీకోసమే వెయిట్ చేస్తున్నాను రా అని నందు పిలుస్తాడు. లోపలికి వెళ్ళగానే ఇంకా అప్పుడే రా ఇలా కూర్చో, ఎందుకు నిలబడ్డావు అని అంటూ పాల గ్లాస్ తీసుకొని పక్కన కూర్చోపెట్టుకుంటాడు నందు శ్రావ్యని. ఇక అప్పుడే శ్రావ్య అలా సిగ్గుపడుతూ కూర్చొని ఉంటుంది. ఏంటి ఈ ఫార్మాలిటీస్ అన్నీ ఎందుకు చెప్పు అని అంటాడు. వెంటనే లేచి కాళ్ళకి నమస్కారం చేసుకోకపోతే ఇంకా ఏ కాలంలో ఉన్నావు శ్రావ్య నువ్వు? ఇప్పుడు మనం చాలా అప్డేటెడ్గా అయిపోయాం. ఇప్పుడు ఇవన్నీ ఏంటి? ఈ పాలంటావా ఓకే అంతే, కానీ ఈ మొక్కడాలు ఇవన్నీ ఎందుకు చెప్పు, అవసరం లేదులే అని కూర్చోబెట్టుకుంటాడు. ఇక అప్పుడే ఇలా అంటాడు, ఇప్పుడేంటి ఈ పాలును నేను సగం తాగి నీకు ఇవ్వాలి అంతే కదా అని అంటూ నందు అంటే అవును అని శ్రావ్య అంటే సరే ఒక నిమిషం నేను తాగిస్తాను అని తాగబోయి మళ్ళీ శ్రావ్య వైపు చూసి ఒక్క నిమిషం శ్రావ్య ఇలా లే అని అంటే శ్రావ్య లేచి నిలబడుతుంది. ఇలా జరుగు, ముందుకు వెళ్ళు అని అంటూ వెనక్కి వెళ్ళు అని అంటూ వెనక్కి వెనక్కి అలా డోర్ దాకా జరుపుకుంటూ వెళ్తాడు. అలా వెనక్కి వెళ్ళు వెనక్కి వెళ్ళు అని డోర్ దగ్గరికి వెళ్ళగానే అక్కడ దాకా వెళ్ళిన తర్వాత శ్రావ్య ఆగిపోతుంది. ఇక ఇంకా కొంచెం వెళ్ళు అంటే గడప దాటి బయటికి వెళ్తుంది. ఇక అప్పుడే నందు ఇలా పాల గ్లాస్ని తీసుకొని గడప దగ్గర ఇలా పోసేస్తాడు. ఇక అప్పుడే ఒక్కసారిగా ఏం చేస్తున్నారు నందు అని అంటూ శ్రావ్య అడగటంతో నేను చేస్తుంది ఏంటో నీకు కనిపించట్లేదా, ఒకసారి చూడు పాల గ్లాస్తో గీత గీశాను, మన మధ్య రేఖ ఇది అంటే అదేంటి ఎందుకు అని అంటూ శ్రావ్య అడిగితే చూడు మీ వాళ్ళు ఏం చేశారు, నిన్ను తీసుకువెళ్ళాలి అంటే విడాకులు ఇవ్వాలంటే నిన్ను ఇంటికి తీసుకెళ్ళమని కండిషన్ పెట్టారు. ఇప్పుడు నేను ఇంటికి తీసుకొచ్చాను ఇంతే కదా, అక్కడేమో వాళ్ళు విడాకులు తీసుకోలేదు, మరి నీతో నేను ఎలా కలుస్తాను, అవన్నీ అవసరం లేదు, నాకు ఇవన్నీ నచ్చవు, మీ వాళ్ళు చెప్పినట్టుగా తీసుకొచ్చేస్తాను అంతే, ఇంకా ఇవన్నీ జరగాలి అంటే అతిథికి మీ అన్నయ్యకి పెళ్లి జరగాలి అని సీరియస్గా ఫోన్ అలా తిట్టేసి ఇంకా అలా తిట్టడంతో ఒక్కసారిగా షాక్ అవుతుంది. అలా వెనక్కి జరుగుతుంది.
వెనక్కి.
వెళ్ళిన తర్వాత ఇంకా అలా బాధపడుతూ ఉంటే డోర్ వేసేసుకుంటాడు నందు. అప్పుడే వాళ్ళ అత్తయ్య అక్కడికి వస్తుంది. ఏంటి శ్రావ్య ఇక్కడున్నావేంటి అంటే అప్పుడు ఒక్కసారిగా అది ఏం లేదు అని అంటూ ఉంటే ఇక ఏంటి ఉట్టి పాల గ్లాస్ చేతిలో పట్టుకొని నిల్చున్నావు, ఓ నందు నేను బయటికి గెంటేశాడా అని అడిగితే ఒక్కసారిగా శ్రావ్య షాక్ అవుతుంది. ఇంకా ఇలా అంటుంది, మీ మీ అన్నయ్యని మా అతిథి పెళ్లి చేసుకుంటే వాళ్ళిద్దరూ సంతోషంగా ఉంటే ఇక్కడ మీరిద్దరూ సంతోషంగా ఉంటారు, ఎప్పటి నుంచో చెప్తున్నదే కదా, వాడికి వాళ్ళ చెల్లి అంటే ప్రాణం, అందుకే నందు అలా నిన్ను బయటికి గెంటేశాడు, ఆల్రెడీ అంత చెప్పింటాడు కదా, అయినా మీ ఇంట్లో వాళ్ళు ఇలా నెత్తిన పెట్టుకొని ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేస్తే ఎలా చెప్పు, అయినా వాళ్ళకి బుద్ధి లేదు, అసలు పెళ్ళి విడాకులు అంటే అసలు అవన్నీ జరగనివ్వట్లేదు అని తిట్టేసరికి ఇక అప్పుడే సైలెంట్గా ఉండి ఏడుస్తూ చూస్తూ ఉంటుంది శ్రావ్య.
నీకు ఖచ్చితంగా ఈ శోభనం కావాలా? కావాలి అంటే చెప్పు, నేను డోర్ ఓపెన్ చేసి నందుకు చెప్తాను, వాడు ఓకే అంటాడు. లేదు అంటే అక్కడ అతిథికి మీ అన్నయ్యకి పెళ్ళయ్యేదాకా ఇక్కడ ఏమీ ఉండదు అని అంటే, నేను చెప్తే నా కొడుకు వింటాడు, చెప్పు చెప్పమంటావా అంటే వద్దు అని అంటూ తల ఊపుతుంది బాధపడుతూ. సరే మరి వెళ్ళు, ఆ పక్క గదిలో పడుకో అని అంటే సా అక్కడి నుంచి శ్రావ్య వెళ్ళిపోతుంది ఏడుస్తూ. అదంతా చూసి నవ్వుకుంటూ ఉంటుంది వాళ్ళ అత్తయ్య. ఆ తర్వాత ఇక అక్కడి నుంచి ఇంటి దగ్గర గౌతమ్ కూర్చొని ఉంటాడు. గౌతమ్ అలా కూర్చొని ఉండగా అహల్య మాట్లాడుతూ ఉంటుంది. ఏంట ఏంటండి మీరు ఎందుకు నా గురించి చెప్పలేకపోయారు అని అంటే, మీరు ఇంత మంచి వాళ్ళు, మీ గురించి నేను అలా ఎలా చెప్తాను అని అంటూ అహల్య అంటుంది. ఇక అప్పుడే అహల్యతో గౌతమ్ ఇలా అంటాడు, సరే మరి నువ్వు మీ గురించి నేను కూడా చెప్పలేనండి అంటే ఈసారి మాత్రం చెప్పాలండి తప్పదు అంటే మీరు చెప్పగలరా అంటే, ఇంకా మరి అక్కడ శ్రావ్య కాపురం బాగుండాలి అంటే మీ పెళ్ళాలి కదండి, అందుకే చెప్పాల్సిందే అని అంటంతో ఇక అప్పుడే ఆలోచిస్తూ ఉంటాడు బాధపడుతూ గౌతమ్. ఇక అప్పుడే ఇలా అంటూ ఆలోచించుకుంటూ ఇలా అనుకు అంటూ ఉంటుంది అహల్య, నాకైతే ఇలా చెప్పాలని లేదు, కాకపోతే మీ చెల్లి కాపురం బాగుండాలి అంటే ఏమాత్రం చెప్పాలి కదండి అని మాట్లాడుతూ ఉంటుంది. అంతలో అక్కడికి వాళ్ళ అక్కయ్య వస్తుంది. గౌతమ్ వల్ల అక్క వచ్చేసి రాఖీ కడుతుంది. ఇంకా అలా రాఖీ కట్టి స్వీట్ తినిపించి హారతి ఇచ్చేసరికి అదంతా చూసి అహల్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక అదేంటి మీరు ఒక్కరే వచ్చారు, శ్రావ్య రాలేదు అంటే, శ్రావ్య నీ పుణ్యాన అత్తారింట్లో సంతోషంగా ఉందేమో, ఇంకా బిజీగా ఉందేమో, అందుకే రాలేకపోతుందేమో అని ఇలా చెప్పడంతో ఒక్కసారిగా ఆలోచిస్తూ ఇక అలా చూస్తూ ఉంటుంది అహల్య. ఇక సరే అని తను వెళ్ళిపోగానే ఇంకా గౌతమ్తో ఇలా తను ఉండగానే గౌతమ్తో ఇలా అంటుంది అహల్య, మీరు శ్రావ్య రాకపోతే ఏంటి, మీరే వెళ్ళి శ్రావ్య చేత రాఖీ కట్టించుకోండి అంటే నేనా ఆ ఇంటికి అని గౌతమ్ అంటే, అవునండి ఆ ఇంటికి అయితే తప్పేముంది చెప్పండి, మీరు మీ చెల్లి ఇంటికే కదా వెళ్తున్నారు, తను అక్కడ సంతోషంగా ఉందో ఎలా ఉందో చూసి పలకరించి హ్యాపీగా మొదటిసారి ఆ లత్తారింట్లో మీరు తా అది రాఖీ కట్టించుకొని రండి అని అహల్య చెప్తే ఇక అప్పుడే సరే వెళ్తాను అంటే సరే అని చెప్పేసి ఇప్పుడే వెళ్ళండి అని అహల్య చెప్తే సరే అని వెళ్తాడు. ఇక తను బట్టలు మడత పెడుతూ సర్దుతూ ఉంటుంది అహల్య. అంతలో గౌతమ్ మళ్ళీ వచ్చి కూర్చుంటాడు. ఏంటండి మీరు మీ చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళలేదా, అప్పుడే వెళ్ళేసి వచ్చారేంటి, శ్రావ్య వాళ్ళ ఇంటికి వెళ్ళలేదా అంటే గౌతమ్ ఇలా బాధగా చూస్తూ ఉంటాడు. ఇక అసలు కన్నీళ్ళు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఏంటండి ఏం జరిగింది, మీరు వెళ్ళలేదా చెప్పండి ఏమైంది అంటే ఇక అక్కడికి వెళ్ళాను నేను అని ఏంటో చూపిస్తారు. ఇక్కడ గౌతమ్ అక్కడికి వాళ్ళ ఇంటికి వచ్చేస్తాడు. రాగానే ఇక శ్రావ్య అప్పటికే రాఖీ కట్టొస్తానని చెప్పి రెడీ అయిపోయి బయటికి వస్తూ ఉంటుంది. వాళ్ళ అత్తయ్య ఇలా అక్కడ కూర్చొని ఉంటుంది. ఇక అప్పుడే గౌతమ్ ఇంట్లోకి రాబోతే శ్రావ్య బయటికి వస్తూ ఉండటం చూసి అక్కడే ఆగిపోతాడు. చాటుగా దాక్కొని చూస్తూ ఉంటాడు. వాళ్ళ అత్తయ్య ఇలా అంటుంది, ఇంకా ఎక్కడికి వెళ్తున్నావమ్మా అంటే, అత్తయ్య మీకే చెప్తామని వచ్చాను, మా అన్నయ్యకి రాఖీ కదా, రాఖీ పండగ కదా, మా అన్నయ్యకి రాఖీ కట్టేసి వస్తాను అంటే, ఇంకా అవునా ఇప్పుడు సరే వెళ్ళమ్మా, నువ్వు వెళ్తానంటే నేను ఎందుకు వద్దంటాను అంటుంది. చాలా thanks అత్తయ్య అని అంటూ శ్రావ్య చెప్తుంది. గౌతమ్ అమ్మయ్య ఆహా నా దగ్గరికే వస్తుంది నా చెల్లి అని చాటుగా దాక్కుంటాను అని పక్కకు వెళ్ళి దాక్కుంటాడు. అంతలో శ్రావ్య వెళ్తూ ఉంటే అమ్మ శ్రావ్య అని అంటూ పిలిస్తే ఏమైంది అత్తయ్య గారు అని అంటే అప్పుడే ఇలా చెప్తూ ఇంటికి కొంతమంది గెస్టులు వస్తున్నారు, వాళ్ళ కోసం వంట చేసి పోమ్మా అని అంటే ఇక ఒక్కసారిగా ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మా వంట చేయవా అని అంటే ఇక చేస్తాను అత్తయ్య, చేయకుండా ఎందుకు వెళ్తాను అంటే సరే అని చెప్పి లోపలికి వెళ్ళంటే లోపలికి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. ఇక ఎంతసేపు అయినా చెల్లి రావట్లేదేంటి అని బయటికి వచ్చి చూస్తే, బయట నుంచి వచ్చి గౌతమ్ చూస్తే ఒక్కసారిగా అక్కడ శ్రావ్య కనిపించదు. ఏం జరిగిందా అని చెప్పి అడుగుదామని చెప్పి లోపలికి వస్తాడు. ఇక అప్పుడే లోపలికి రాగానే శ్రావ్య గురించి అలా అడుగుతూ ఉంటే అత్తయ్య చెల్లి ఎక్కడ అంటే నందుతో కలిసి సినిమాకి వెళ్ళింది, రావడానికి టైం పడుతుంది, ఏంటి అంటే రాఖీ కట్టించుకుందామని వచ్చాను అంటే అవునా అయితే అతిథి లోపలే ఉంది వెళ్ళు అని అంటే వద్దు నేను వెళ్తాను అని గౌతమ్ అంటాడు. అలా అనేసరికి సరే నీ ఇష్టం అని అంటుంది. అలా బయటికి వెళ్తున్న గౌతమ్ ఇలా ఆలోచిస్తాడు, ఇదేంటి ఇందాకనే కదా శ్రావ్య బయటికి వస్తూ ఉండటం చూశాను, మరి మూవీకి వెళ్ళానని ఎలా చెప్తుంది అని అనుకుని కిచెన్ కిటికీ దగ్గరికి వెళ్ళి ఓపెన్ చేసి చూస్తే శ్రావ్య అక్కడ దగ్గుతూ వంట చేస్తూ ఉంటుంది. అప్పుడు తనని చూసి మన ఇంటి దగ్గర అంత సంతోషంగా పెరిగి ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడుతున్నావా అమ్మ అని బాధపడి గౌతమ్ అక్కడి నుంచి ఇంటికి వచ్చేస్తాడు. కావాలనే అత్తయ్య మమ్మల్ని కలవకుండా ఇలా చేసింది, అందుకనే నేను వచ్చేసాను అని అంటూ బాధపడతాడు. అహల్య ఇలా అనుకుంటుంది, ప్రతిసారి ఇలాగే ఈసారి కూడా ఎలాగైనా శ్రావ్య చేత ఈయన రాఖీ కట్టించాలి, లేకపోతే చాలా బాధపడతారాయన అని అనుకుంటుంది అహల్య. ఆలోచిస్తూ ఉంటుంది. ఇక వెంటనే గౌతమ్ అను అక్కడ చాలా బాధపడుతూ ఉంటే అహల్య ఎలాగైనా కట్టించాలని బయటికి వచ్చి చూస్తే అతిథి సోఫాలో కూర్చొని ఫోన్ చూసుకుంటూ ఉంటుంది. పైనుంచి శ్రావ్య అతిథిని చూస్తూ ఉంటుంది. ఎలా మరి అతిథి చేత ప్లాన్ చేసి గౌతమ్కి రాఖీ కట్టేలా చేస్తుందనేది రానున్న నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.